మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది గురువుగారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
సెప్టెంబర్ మాసం కన్యా రాశి వారి టైం ప్రజెంట్ ఎలా నడుస్తుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చంద్రగ్రహణం కూడా ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
చాలా మంచి విషయం అడిగారు. కన్యా రాశి వారికి ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు మాత్రమే గోచరిస్తున్నాయి. మిశ్రమ ఫలితాలు అంటే ఏంటంటే కొన్ని పనులు అవ్వడం, కొన్ని పనులు ఆగిపోవడం, పెండింగ్ పడడం.
కొంచెం ఇష్టం కొంచెం కష్టం, ఫిఫ్టీ ఫిఫ్టీ
అంతే. కొంచెం ఇష్టం కొంచెం కష్టం. ఈ మాసంలో ప్రతి పని కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళు పెళ్ళి అనుకుంటే పెళ్ళి కావాలని, వ్యాపారం అనుకుంటే వ్యాపారం కావాలని, ఉద్యోగం అనుకుంటే ఉద్యోగం కావాలని, ఇల్లు కావాలని, ఇట్లా అన్ని పనులు కావాలని ఆశ ఉంటుంది ఎవరికైనా కూడా. కానీ వాటిలో కొన్ని పనులు అవుతాయి, కొన్ని పనులు ఆగిపోతాయి ప్రతి విషయంలో కూడాను. రెండోది, ఇక్కడ ఈ రాశి ప్రకారంగా భాద్రపద మాసంలో ఏదైనా సరే వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్నారు, అది కొన్ని పనులు అవుతే అవుతాయి. కొన్ని కొన్ని వ్యాపారాలు అంటే ఆ వ్యాపార స్థాయిని బట్టి ఉంటుంది. కొన్ని వ్యాపారాలు అది మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా విషయానికి వచ్చేటప్పటికి కొన్ని విషయాలలో కొంత పర్వాలేదు, కానీ కొన్ని విషయాలలో ఆగిపోయే అవకాశం ఉంది. ప్రతిదీ కూడా అటు ఇటు అటు ఇటు ఒక పని అయిందనుకోండి, ఒక పని కాదు. క్లారిటీగా చెప్దాం. ఇదంతా ఎందుకు ముసుగులో గుద్దులాటలాగా. ఒక పని అయిందనుకోండి, వీళ్ళు ఏమనుకుంటారంటే అనుకున్న పని అయింది, ఇంకా ప్రతిదీ అవుతుంది అని అనుకొని తొందరపడతారు. ఇంకొక పని ఆగిపోతుంది. కొంచెం కొన్ని పనులు అయినాయంటే కొన్ని పనులు కావు. కొద్ది రోజులు బాగుంది అంటే కొద్ది రోజులు బాగుండదు. ఇది ఓవరాల్గా ఎక్కువ శాతం ఉంటుందన్నమాట ప్రతి రాశిలోనూ. అలా కాకుండా ఈ రాశి వారికి అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట ప్రతి విషయంలో కూడా. ఇవి పక్కన పెట్టేస్తే ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్దలు అయినా సరే, పిల్లలైనా సరే, ఇంట్లో తల్లిదండ్రులకు కానీ, లేదంటే పిల్లలకు కానీ, భార్యకు కానీ, భర్తకు కానీ ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు కానీ, లేదంటే ఇంతకు మించి సూతకాలు, ఏమిటి సూతకాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు, ఇటువంటివి కూడా జరిగే అవకాశం కూడా ఉంది. అందుకనేసి అవి జరగకుండా మనం వాటిని నివారించడం కోసం వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు ఇంట్లో ఎటువంటి నెగటివ్ అయినా కూడా వైద్యులకి పోవడానికి, వీళ్ళు అనుకున్న ప్రతి పని కూడా నష్టం లేకుండా పని సమయానుకూలంగా సాగడం కోసం వ్యాపారమైనా సరే, లేదంటే ఉద్యోగ విషయంలో కానీ, ప్రతి విషయాల్లో ప్రతి రంగంలో కూడా వీళ్ళకు ఒక చక్కని ఉపాయం మార్గం చెప్పడమే. వీళ్లకు గ్రహణ దోష ప్రభావం వచ్చేసి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించబోతుంది. అతి కష్టం అంటారు. ఏమంటారు? అతి కష్టం. కష్టం మామూలుగా కష్టం అంటేనే భరించలేరు. అతి కష్టం అంటే ఇంకా ఎక్కువ. అంటే చిన్న చిన్న మనము ఒక బరతో కొడితే ఏమవుతుంది? దెబ్బ అంటారు. అదే పెద్ద కట్టితో కొడితే దెబ్బ అంటారు. అదే ఒక రాడుతో కొడితే అమ్మ అంటారు. లేదా కత్తితో కొడితే ఏమవుతుంది? ప్రాణం పోతుంది అన్నట్టుగా దెబ్బ దెబ్బే, దాని ప్రభావం ఏ స్థాయిలో ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఈ కన్యా రాశి వారికి ప్రాణ నష్టం కలగచేసే అంతటి అతి కష్టమైనది. అందుకనేసి ఈ రాశి వాళ్ళు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి మార్గం అంటూ ఉంటుంది, ఏ దానికైనా మార్గం అంటూ ఉంటుంది. ప్రతి విషయాల్లో కూడా ఆపోజిట్ ఉండడం వల్ల ప్రతి పని కూడా మనకు నెరవేరడం కోసం, మనం ఆర్థిక పరంగా బాగుండడానికి, అనుకున్న పని నెరవేరడానికి, ఇంట్లో ఇంట్లో ఎటువంటి అశుభాలు కలగకుండా ఉండడానికి, చక్కగా మనకు ఆరోగ్యంగా బాగుండడం కోసం ప్రతి పని కార్య ప్రతి కార్యసిద్ధి అన్నట్టుగా మనము అన్నిట్లో సక్సెస్ అవ్వడం కోసం ఎలాగో మనకు వినాయక చవితి వస్తుంది. ఈ వినాయక చవితికి వీళ్ళు తప్పకుండా ఆ రోజు మామూలుగా ఇంట్లో వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కావచ్చు, లేదంటే మట్టి విగ్రహము, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదో తెచ్చుకొని పెట్టుకొని పూజ చేసి జ జల్దిలో కలిపేస్తారు. లేదంటే ఈదిలో గల్లీలో పెట్టినటువంటి విగ్రహాల దగ్గర పెట్టేస్తూ ఉంటారు తీసుకుపోయి. ఇక్కడ ఏం చేయాలంటే మనం ఇంట్లో పెద్ద గణపతిని పెట్టి చేస్తుంటారు కదా, అక్కడ మళ్ళీ పసుపు గణపతిని చిన్న పసుపు గణపతిని పెట్టి చేస్తుంటారు. అదే గౌరమ్మ అని చేస్తుంటారు కదా, అదే అక్కడ చిన్న పసుపు గణపతిని పెట్టి చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏం చేయాలి అంటే పుట్టమట్టి తెచ్చుకోవాలి. ఆ రోజు వినాయక చవితి రోజు తలస్నానం చేసుకొని శుభ్రంగా సూర్యోదయం ఆ సమయంలోనే ఎక్కడైనా సరే గుడి ఉంటే గుడి దగ్గర కానీ, లేదంటే బయట ఎక్కడైనా సరే పుట్ట ఉంటుంది కదా, ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి మనం ఒక చెమ్ముతో, రాగి చెమ్ముతో నీళ్లు తీసుకువెళ్ళి, లేదంటే పాలైనా సరే పాలు తీసుకుపోతే పుట్టలో పోయేసి ఆమె ఒక ఐదు ప్రదక్షిణలు చేసి, లేదా నీళ్ళు అయితే పుట్ట చుట్టూ చుట్టేసి ఆమె ఐదు ప్రదక్షిణలు అయిన తర్వాత పుట్టను తగిలి నమస్కారం చేసుకొని దండం పెట్టుకొని ఆ పుట్ట మనం కొద్దిగా తెచ్చుకోవాలి. కొంచెం తెచ్చుకొని ఇంట్లో పుట్టమట్టి కొంచెం పసుపు కలిపి విగ్రహం చేసుకోవాలి. అదే మనం గణపతిని చేసే విగ్రహం చేసేసుకొని ఆ విగ్రహాన్ని మనము నెయ్యి, ఆవు నెయ్యి, అలాగే బియ్యము, కుంకుమ కలిపి అక్షంతలు చేసి ఎరుపు అక్షంతలతోటి మనం అష్టోత్తరం చేసుకుంటూ ఈ అక్షంతల్ని ఇలా వేస్తూ, అంటే నన్ను నీకు సమర్పిస్తున్నాను అని. ఏమిటి? నా యొక్క దేహము, శరీరము, నా మనస్సు, నా సర్వేంద్రియాలన్నింటినీ కూడా నీకు సమర్పిస్తున్నానని చెప్పేసి ఇలా మనము ఆ అష్టోత్తరంలో అక్షంతల్ని మూడు వేలతో ఇలా తీసుకొని ఇలా వేస్తూ నూట ఎనిమిది అష్టోత్తరాలు చేసి అలా చేసి అలా మూడు రోజులు చేస్తారా, ఒక రోజే చేస్తారా, మూడు రోజులు చేస్తారా, ఐదు రోజులు చేస్తారా చేసి ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఆ పుట్టమట్టితో చేసిన గణపతిని, పుట్ట కదా గ్రహణం, ఏమిటి దాన్ని గ్రహణము అని అంటే ఒక పాము, నాగుపాము చంద్రుని మింగుతున్నది అనేది సంకేతం. దానికి ఇక్కడ పుట్ట ఆ సర్పము, ఆ పాము, ఆ రాహు గ్రహణం అనొచ్చు, చంద్ర ఇది మన కేతు గ్రహణం అని అనొచ్చు, ఏదైనా సరే. అవి ఏమిటి అంటే వాటి యొక్క నివాసం పుట్ట, సర్ప నివాసం పుట్ట. ఆ పుట్ట మన్నుతోటి మనము విగ్రహం చేసుకొని, విగ్రహం అంటే మనము గణపతి రూపం అవసరం లేదు, మామూలుగానే చేసుకొని ఆ మట్టి ఆ మట్టి గణపతికి మనం కొంచెం పసుపు కలిపాము. ఆయనకు మూడు గిరిగింజ గురిగింజలు తెచ్చుకోవాలి, మూడు కాకపోతే ఐదు. రెండు కన్నులు ఆ గురిగింజలు పెట్టాలి, రెండు దంతాలుని ఆ గురిగింజలే పెట్టాలి. అలాగే నలు కళ్ళకేమో నలుపున్న సైడ్ రావాలి, దంతాలు అయితే ఎరుపున్న దంతాలు రావాలి. నాభి ఒకటి, నాభి కంటే పొట్ట, పొట్టకు వచ్చేటప్పటికి నలుపున్నది బొడ్డు. ఐదు గురిగింజలు పెట్టి ఆ గురిగింజలు పెట్టి ఆ విగ్రహానికి మనం పూజ చేసుకొని మూడు రోజులు అయిపోయిన తర్వాత ఒక ఎరుపు జాకెట్ తీసుకొని ఆ ఎరుపు జాకెట్లో ఈ అక్షంతలు, ఈ విగ్రహాన్ని అందులో పెట్టేసి, ఆమె పూలు అన్నీ ఉంటాయి అందులోనే మనం చేస్తున్నాం కాబట్టి అవన్నీ మూట కట్టేసి ఇంట్లో బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఇల్లు దినదినము కుబేర నిలయం. ఏమిటి? కుబేర నిలయం. ఆర్థిక పరంగానే కాకుండా వాళ్ళకి సొంత గృహం ఏర్పడుతుంది, సొంత ఇల్లు కలుగుతుంది. అంటే కష్టాల్లో రాబోయే కష్టాలు పోయి వీళ్ళకి సొంత ఇల్లు కలిగే యోగం కలుగుతుంది. సొంత ఇల్లు కలిగే యోగం అంటే ఏంటి? ఇంకా దానికంటే మించిన ఆనందము, దానికంటే మించిన సంతోషం ఏముంటుంది? ఇంకొకటి, ఎంతటి ఆరోగ్య సమస్యలైనా కూడా వైదొలిగిపోతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు కుదు అంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేక రకాల్లో వచ్చి ఉంటాయి. అవన్నీ కూడా వైదొలిగిపోయి ఎన్ని ఉన్నా కూడా వాటన్నిటిని మర్చిపోయి మళ్ళీ భర్త మీద భార్యకు ప్రేమ, భార్య పైన భర్తకు ప్రేమ, ఒకరి పట్ల ఒకరు విడతీయరాని ప్రేమానుబంధాలతో కలిసిమెలిసి వాళ్ళ సంసార సుఖము సౌఖ్యము చక్కగా విడదీయరాని బంధంతో జీవితం సాగుతుంది. వాళ్లకు మంచి పిల్లలు కలుగుతారు, మంచి సంతాన యోగము కలుగుతుంది. వీటితో పాటు ఆర్థిక పరంగా ఏ రూపంలోనైనా సరే కలిసి రావాల్సిందే, రోజు ఇంటికి ధనం వస్తూ ఉండాల్సిందే. ఈ విధమైనటువంటి ఆ గ్రహణ ప్రభావం నుంచే కాకుండా అన్ని విధాల ఎటువంటి సమస్య అయినా కూడా దాని నుంచి మనము బయటపడతాము. పదివేల సమస్యలైనా సరే మనల్ని నుంచి దూరం అయిపోతాయి. చక్కగా కోర్టు వ్యవహారాలు, గొడవలు, భూ వివాదాలు, ఉద్యోగ విషయంలో వచ్చినటువంటి తగాదాలు, నష్టాలు, చేయరాని నేరాలకి చేయరాని పనికి నేరం శిక్ష అనుభవించినటువంటి సమస్యల నుంచి ఇవన్నిటి నుంచి కూడా బయటపడతారు. ఇంకొక విషయం కూడా ఉంది ఇందులోనే. ఒకవేళ బీరువాలో పెట్టుకోలేదనుకోండి, మనకు ఇన్ ఆ ఎరుపు జాకెట్తోనే మనకి ఇంటికి సింహద్వారం ఉంది కదా, లో సైడ్, లో సైడ్ అంటే ఇంటి లోపల, దాన్ని ఇన్కమింగ్ అంటారు. ఏమంటారు?
ఇన్కమింగ్.
బయట కడితే అవుట్ గోయింగ్ అంటారు, అంటే పోతూ ఉంటుంది. లోపల కట్టుకుంటే వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా అంటే ఏంటి? రమ్మని, అలాగే ఇలా అంటే పొమ్మని. ఆ టైప్లో మనం ఇంటి లోపల పైన సింహద్వారం పైన ఈ గణపతిని పుట్టమన్నుతో పసుపుతో కలిపి గురిగింజలతో ఉన్నటువంటి ఆ గణపతిని మనం పైన కట్టామనుకోండి, ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటలు ఆ గణపతి కింద నడవాల్సిందే, ఆ గణపతి కింద నడవాల్సిందే ప్రతి క్షణం.
నడవాల్సింది.
ప్రతి మనమే కాకుండా బయట వాళ్ళు కూడా వచ్చిపోతున్నా ఎవరైనా వస్తున్నారనుకోండి, వాళ్ళని స్కాన్ చేస్తుంది. వాళ్ళల్లో ఉన్న చెడు అనేది, నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. లోపలకు ఎవడైనా సరే కొడదాం తిడదామని వచ్చిన వాడు కూడా లోపలికి రాగానే కూల్ అయిపోతాడు. ఏమైపోతాడు? వాడికి తెలియనటువంటి ఒక పాజిటివ్ ఏర్పడుతుంది. చెడు ఆలోచనలతో వచ్చిన వాడు మంచి ఆలోచనలతో మనిషి మారిపోయి వీళ్ళకు సహాయం చేసిపోతాడు, వీళ్ళకి సహాయం చేసిపోతాడు. అలా ప్రతిదీ కూడా ఏ టు జెడ్ ప్రతి విషయాల్లో కూడా కలిసి వస్తుంది. ఇక్కడ ఏమిటంటే వాస్తుశాస్త్ర రీత్యా కూడా మనము చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము దేవాలయం, ఆ దేవాలయంలో గర్భాలయానికి ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం అనేది హైట్ అనేది తక్కువగా పెడతాం. ఎందుకు పెడతామంటే అక్కడ లోపల ఉన్నది భగవంతుడు. ఆయనకు మనము ఈ గుడిలో నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు తల వంచుకొని వెళ్తా వెళ్ళాలి. తల వంచుకొని వెళ్ళ వెళ్ళడం ఏంటి అంటే ఆయనకు మనము తెలియకుండానే నమస్కారం చేస్తున్నాము, సరెండర్ అయిపోతున్నాము.
గౌరవం ఇస్తున్నాం మనం.
నా నేను నా సర్వేంద్రియాలు నా మొత్తం నా సర్వస్వం అంతా కూడా నీ పాదాల చెంతననే మనము పాదదాసోహం అని చెప్పి తల వంచిపోతున్నాం. ఆ దేవాలయానికి అంతటికి కూడా మనము తల వంచి వెళ్తున్నాం, అంటే గౌరవిస్తున్నాము. మనకు తెలియకుండానే ప్రతి క్షణం నమస్కరిస్తున్నాము. అదే ఇల్లు అయితే హైట్ ఉంటుంది కాబట్టి తల ఎత్తుకొని పోతుంటాం. ఏమిటి నీలుక్కొని తల ఎత్తుకొని పోతూ ఉంటాం. అది దోషం. అది దాన్ని కూడా సరిచేస్తుంది ఇందాక మనం చెప్పిన ఈ యొక్క పుట్టమణితో చేసుకున్న ఆ గణపతిని, చిన్న గణపతిని ఆ పైన ఉండడం వల్ల మనము మనకు మన కుటుంబానికి ఎటువంటి కష్టమైన, ఎంత పెద్ద కష్టమైనా కూడా వైదొలిగిపోతుంది. ఎవరైనా సరే వచ్చిన వాడు మనకు సాయం చేసిపోతాడు, మనకు సాయం చేసి తీరాల్సిందే ఏ విధంగానైనా సరే. ఆ విధంగా మనకు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, అభివృద్ధి పరంగా కలిసి వస్తుంది. శత్రువు యొక్క దోషాలు ఉండవు. స్త్రీ సౌఖ్యము, స్త్రీ సుఖము, స్త్రీ సౌఖ్యము, స్త్రీ సుఖము, సంతాన వృద్ధి, వ్యాపార వృద్ధి, ఆర్థిక అభివృద్ధి. ఒక విల్లి ఒక ఇల్లే కాదు, వీడు ఇంకా కొద్ది రోజుల కల్లా ఒకదానికి బదులు నాలుగైదు ఇండ్లు కూడా కట్టుకునే స్తోమతకి ఎదుగుతాడు. ఇక్కడ ఒక ఇల్లుకే దిక్కు లేదంటే వీడు ఐదు ఇల్లు కొన్నాడు ఏంట్రా అన్నట్టుగా చూసే వాళ్ళందరికీ, పక్కన వాళ్ళకి, ఏం చేస్తున్నాడు వీడు, ఒక ఇల్లు కొనుక్కోవడానికి మనము తలకిందులుగా తపస్సు చేస్తున్నాము, వీడు ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు కొంటా పోతున్నాడే వీడు అన్న
ఓకే
దృష్టి పడుతుంది. అయినా ఇక్కడ గణపతి ఉండడం వల్ల ఎటువంటి చెడు దృష్టి అయినా కూడా నశించిపోవాల్సిందే, నశించి ఉంది. శత్రు వినాశనం జరగాల్సిందే. ఇక్కడ ఉన్నది అంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్. ఇంకా అది దాని గురించి మాటల్లో చెప్పాల్సిన, మన మాటల్లో కూడా చెప్పలేం, అంత విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఆ గ్రహణ దోషం వల్ల వీళ్ళకు ఎటువంటి కష్టమో నష్టమో లేకుండా సమయానుకూలంగా అన్ని విషయాలలో, అన్ని రంగాలలో కూడా మొత్తం మీద ప్రశాంతంగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు, దినదినం అభివృద్ధి చెందుతూ ఉంటారు.
గురుగారు, ఇక ఈ రాశి వారికి వాస్తు పరంగా, న్యూమరాలజీ పరంగా ఏదన్నా సూచనలు ఉన్నాయా?
చాలా మంచి విషయం అడిగారు. వాస్తు ప్రకారంగా వచ్చేటప్పటికి వీళ్ళు ఉత్తరముఖంగా, ఉత్తర దిశగా ప్రతిరోజు ప్రతినిత్యం ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నారంటే ఉత్తరముఖంగా బయలుదేరి వెళ్ళారనుకోండి, సర్వకార్య సిద్ధిరస్తు. ఒక మాటలో చెప్పాలంటే ఆర్థిక యోగాన్ని కలగచేస్తుంది. లావాదేవీలన్నీ కూడా చక్కగా ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి.
దినదినం మూడు పూలు ఆరు కాయల వీళ్ళ వీళ్ళ పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతూ ఉంటాయి. దినదినము అభివృద్ధి చెందుతారు వాస్తు ప్రకారంగా వచ్చేటప్పటికి. అలాగే న్యూమరాలజీ ప్రకారంగా వచ్చేటప్పటికి కన్యా రాశి వాళ్ళకి ఐదు ఆరు ఏడు అదృష్ట సంఖ్య, శుభ సంఖ్య ఐదు ఆరు ఏడు. ఇవేమిటంటే వీళ్ళ ఫోన్ నెంబర్లు అయినా సరే, అలాగే ఒక కారు కొన్నా లేదా స్కూటీ బైక్ కొన్నా వాటికి వచ్చే కనపడే నెంబర్లు ఏమన్నా ఉండాలంటే ఐదు ఆరు ఏడు అంకెలు మాత్రమే కనపడాలి. మళ్ళీ వాటిని కలిపి మనము కూడుకుంటే టోటల్ వచ్చేటప్పటికి కూడా ఫైవ్ టోటల్ కానీ, సిక్స్ టోటల్ కానీ, సెవెన్ టోటల్ కానీ, ఈ మూడు టోటల్లో ఏ టోటల్ వచ్చినా కూడా వీళ్ళకు అన్నీ శుభప్రదంగా ఉంటాయి.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో ఈ కన్యా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.